Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఎలా ఉండారు? అందరూ బాగుండారండి. ఈరోజు సంక్రాంతి పండుగ ఈ సంవత్సరం ఎలా చేసుకున్నారండి ప్రతి ఒక్కరును. నేనైతే జలుబు చేసి పండగ కానీ సరిగ్గా చేయలేకపోయినానండి, అందుకే మీకు వీడియోలు కానీ పెట్టలేకపోయినాను. గొంతు పూర్తిగా ఇన్ఫెక్షన్ వచ్చి మాట్లాడితే కానీ నొప్పి వచ్చేదండి. ఇప్పుడు కానీ ఇంకా కొద్దిగా నొప్పి ఉందండి, పూర్తిగా మాట్లాడలేకపోతున్నాను. కాకపోతే చాలా రోజుల నుండి చేయలేదని చేసి వీడియో పెడతానండి. మన కరేపాకు కారం పొడి, కరేపాకు కారం పొడితో రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. క్రిస్పీగా మనం వేసిన పోపు దినుసులతో కూడా చాలా కమ్మగా ఉంది. ఇది పిల్లలకైతే చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనం కరివేపాకు ఏమిట్లోకి వేసినా పారేస్తుంటారు పిల్లలు. మనం ఇలా పొడి చేసి రైస్ చేసినామంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ. కానీ మనం ఈ పొడి ఆడించి పెట్టుకున్నాక డబ్బాలు వేసి పెట్టేసుకొని ఎప్పుడన్నా కానీ ఫస్ట్ అన్నం తినేటప్పుడు వేడివేడి అన్నం లేక నెయ్యి వేసుకొని 2 ముద్దలు కానీ 3 ముద్దలు కానీ పిల్లలకి పెట్టండి. హెల్త్కి చాలా మంచిదండి. అలాగే జుట్టు కానీ తెల్లబడదు, నల్లగే ఉంటుంది, పిల్లలకి రాలిపోదండి. చదువుకునే పిల్లలకి ఎక్కువగా రాలిపోతుంటుంది. ఇక నేను బాస్మతి రైస్ ఉడికించి పెట్టుకున్నాను చూడండి. అలాగే స్టవ్ ముట్టించేసి మనకు కళాయి పెట్టేసుకుందామండి. కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, చలికాలం కదా కొంచెం మెత్తగా ఉంటుందండి, మిక్సీకి సరిగ్గా పడదు. కొంచెం ఇట్లా వేయించుకోండి, వేడి చేస్తే మళ్ళీ పడుతుందండి, మనకు మిక్సీకి ఈజీగా పడుతుంది. మనకి పొడి కదా, తేమ లేకోకుండా చేసుకోవాలి ఎప్పుడన్నా కానీ పొడి. కరివేపాకు అండి, నేను కడిగి క్లాత్ మీద ఆరబెట్టుకొని కరివేపాకు అండి, తడి లేకోకుండా కొంచెం ఆరబెట్టుకున్నాను కడిగి క్లీన్ చేసి. చూడండి క్రిస్పీ అయ్యే వరకు వేయించిన చూడండి. ఎప్పుడన్నా కానీ మనం పొడికి ఇలాగే వేయించుకోవాలండి. నేను పెద్ద కప్పు తీసుకున్నానండి కరివేపాకు అనేది, క్వాలిటీ ఎక్కువ ఉండాలి కరివేపాకు. అలాగే ఎండుమిర్చి ఇక్కడ 10-12 వరకు తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి ఇవన్నీ వేయించుకున్నామండి. ఎప్పుడన్నా కానీ సిమ్లో పెట్టి చిన్న మంట మీద వేయించుకోండి. అలాగే మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియోలు మీకు వస్తాయండి మా రాయలసీమ రెసిపీస్. అలాగే మనకు మిరపకాయలు కానీ చిన్న మంట మీద ఏగిపోయినాయి చూడండి, ఒక ప్లేట్లోకి కానీ తీసేసుకుంటాను. అలాగే నా వీడియోలు కామెంట్ చేస్తాను వాళ్ళకి, లైక్ చేస్తాను వాళ్ళకి, షేర్ చేస్తాను వాళ్ళకి thank you very much అండి. శనగబ్యాళ్ళు అండి, చిన్న కప్పు, చిన్న కప్పు ఉద్దిబ్యాళ్ళు, చిన్న కప్పు జీలకర్ర చూడండి. కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుందామండి. చిన్న మంట మీద బాగా క్రిస్పీగా వేయించుకుందామండి. మనకి పొడి కదా, వేయించుకొని మనం చల్లార్చుకుందామండి. వేగిపోయినాయి, కొంచెం చల్లార్చి మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకుందామండి. ఎండుమిర్చి మనం వేయించి పెట్టుకున్న మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అండి, అలాగే కొబ్బరి అండి. ఇవి ఫస్ట్ ఆడిచ్చేసుకుందాము. అలాగే కరివేపాకు కానీ చల్లగా అయ్యేదలకే చూడండి, మనం నలిస్తే ఈజీగా నలిగిపోతుంది. మనకి మిక్సీకి వేసేటప్పుడు పైదాన వస్తుంది కదా, అలా లేకుండా ఇలా కొంచెం మ్యాచ్ చేయండి. మ్యాచ్ చేస్తే కొంచెం అవుతుంది, అప్పుడు వేసేకి ఈజీగా అవుతుంది మిక్సీకి. అందువల్ల నేను అట్లా నలుస్తానండి. అదే రోలు ఉన్న వాళ్ళకైతే రోట్లో దంచేచ్చే పేడుస్తుందండి. మిక్సీకి పట్టుకుంటాను చూడండి.
చూడండి, పట్టేసుకొని వచ్చినాను. అంతా ఒక్కసారి అట్లా చేత్తో అని మళ్ళీ కరివేపాకు మనం ఆల్రెడీ మ్యాచ్ చేసి పెట్టుకున్నాం కదా, చేత్తో నలిచి పెట్టుకున్నాము, వేసేస్తున్నా చూడండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అండి. ఒకసారి పట్టేద్దాం మరీను కరివేపాకు వేసినాక. మరొకసారి చేత్తో అనేసి వెల్లుల్లి వేసి ఆడిచ్చేసుకుందామండి. చూడండి, వెల్లుల్లి కానీ వేసి ఆడిచ్చేసుకున్నాము. ఇదైతే నేను ఈరోజు పోపు వేయడం లేదండి. మనం తిరువాత కావాలనుకొని వేసి పెట్టుకోండి. అన్నిటిలోకి తిరువాత ఎందుకని నేను ఆల్రెడీ రైస్ చేస్తాను కాబట్టి నేను తిరువాత వేయడం లేదు. వాళ్ళు మీరు ఇలాగే వాడుకునే వాళ్ళు అయితే పొడి కొంచెం తిరువాత వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, మన కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయిందండి. స్టవ్ ముట్టించి ఒక కళాయి పెట్టేసుకుందామండి. ఇంతవరకు వేయించుకున్నాం కదా మనం కరివేపాకు మిరపకాయలు. నేను 3 స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నా చూడండి. ఇక్కడ మనం కొంచెం ఆయిల్ వేడిగానిద్దాము. అలాగే మన కరివేపాకు రైస్కి కావాల్సినవన్నీ పెట్టేసుకున్నానండి. జీలకర్ర ఆవాలండి 1 స్పూను. మనకి తినేటప్పుడు పోపు దినుసులు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. దువ్వాళ్ళండి, శనగబ్యాళ్ళు, అలాగే శనక్కాయ విత్తనాలండి, పల్లీలు, ఇవన్నీ చిన్న మంట మీద వేయించుకుందామండి క్రిస్పీగా. ఇవి చిన్న చిన్న మంట మీదే వేయించుకోండి సిమ్లో పెట్టుకొని. అప్పటికే మనకి ఫ్లేవర్లో బాగా వస్తుంది. అలాగే క్రిస్పీగా అవుతాయండి ఇవి అనేది. అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అండి, అలాగే జీడిపప్పు కానీ వేస్తాను. అలాగే పచ్చిమిర్చి అండి, 2-3 చిలుకలు చేసి వేసినానండి. మనం ఆల్రెడీ దాంట్లో కారం వేసినాం కాబట్టి ఇటు చూసుకొని వేసుకోండి మిరపకాయలు వేసుకునేటప్పుడు. అలాగే పసుపు అండి, మనకు ముందే వేస్తే కలర్ చేంజ్ అవుతుందండి. నేను దించే ముందుగా వేస్తాను అందుకు పసుపు. ఎప్పుడన్నా కానీ ఫస్టే పసుపు వేయద్దండి. మనకు కలర్ఫుల్గా ఉండాలంటే లాస్ట్లో చివరిలో వేడి మీద ఉంటుంది కదా ఆయిల్ అన్నీ చివరిలో వేస్తే సరిపోతుంది. అలాగే మనము పొడిలోకి వేసినాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసినాం చూడండి ఇక్కడ. అలాగే ఇప్పుడు మనం కొట్టు పెట్టుకుని కరివేపాకు కారం పొడి అండి, 3 స్పూన్లు వేసినా చూడండి. మన కరివేపాకు కారం పొడి కానీ చివరిని వేసినా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినా చూడండి, మనకు ఆ వేడి మీదే సరిపోతుంది. ఆల్రెడీ మనం అన్నీ వేయించి కొట్టుకునేటివే కదండి. ఎక్కువ పొయ్యి మీద పెట్టేస్తే అది చేదు వచ్చేస్తుంది, కలర్ కానీ చేంజ్ అవుతుందండి, అట్లా పచ్చగా ఉండదు. ఎప్పుడన్నా కానీ మనం కాసేపు కాపు చేస్తామనగా వేస్తే పసుపు కానీ కరివేపాకు కారం పొడి కానీ సరిపోతుందండి. అలాగే మనం నిమ్మకాయ చల్లగా అయిందండి, మనం ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాం కదా, చల్లగా అయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుంటున్నా చూడండి. ఓ నిమ్మకాయ తీసుకుని ఇక్కడ ఒకసారి నిమ్మకాయ వేసినాం కదా, కలిపేసి మనం రైస్లోకి వేసి కలిపేసుకున్నామండి. ఆల్రెడీ నేను ఉడికించి పెట్టుకున్నాను కదా బాస్మతి రైస్. మనకి పిల్లలకి ఎప్పుడన్నా కానీ ఇచ్చేటప్పుడు ఇట్లా బాస్మతి రైస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి, ఇష్టంగా తింటారు.
అంతా కలిపేద్దామండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా మా రాయలసీమ రెసిపీస్ మీకు నోటిఫికేషన్ వస్తాయండి మేము పెట్టిన వెంటనే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ రూపంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలనేది నేను కానీ ఆలోచన చేస్తాను. మీరు కామెంట్లు తప్పకుండా లైక్ చేస్తేనే ఇది ఎక్కువ మందికి మీరు వీడియో షేర్ చేయండి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళ. చూడండి, కలిపేసుకున్నామంతా రెడీ అయిపోయింది చూడండి కరివేపాకు రైసు, కరివేపాకు కారం పొడి. మనం అలాగే ఓ బౌల్లోకి కానీ తీసుకున్నామండి. అదే బాక్సులు పిల్లలు బాక్సులు పెట్టించే వాళ్ళు అయితే ఇలా గిన్నెలో కలిపేసి బాక్సులో పెట్టేయండి. అదే మనం ఇంట్లో అయితే ఇలాగే ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తాము. ఫోటో కోసమని నేను ఇలా పెట్టి పెడతానండి. మళ్ళీ ఓ బౌల్లోకి కలర్ఫుల్గా రావాలి కదా. నా వీడియోలు చూస్తాను వాళ్ళందరికీ thank you very much అండి. అలాగే కామెంట్ రూపంలో కామెంట్ చేస్తాను వాళ్ళకి, అలాగే లైక్ చేస్తాను వాళ్ళకి, తప్పకుండా నా వీడియోలు షేర్ చేస్తాను వాళ్ళందరికీ కానీ thank you very much అండి. నా వీడియోలు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మరిన్ని వీడియోలు పెడతాంటానండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నోటిఫికేషన్ ఫస్టే వస్తాయండి. మా రాయలసీమ రెసిపీస్ రెడీ అయిపోయింది చూడండి. కరివేపాకు రైసు ఈజీగా చాలా హెల్తీగానే. Thank you very much అండి. తప్పకుండా లైక్ చేయండి అండి.